Hi, hello, welcome back to our channel SS_Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సూపర్ డూపర్ ఉన్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను మీ అందరి కోసం కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే మనం రిలేటివ్స్లో ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి గోల్డ్ ఇస్తాము, సిల్వర్ ఇస్తాము, లేదంటే ఏదైనా గిఫ్ట్స్ బయట తీసుకున్న గిఫ్ట్ ఫోటో ఫ్రేమ్స్ కానీ అలాంటివి చాలా ఇస్తాము. సో వాటన్నిటితో పోల్చితే ఇది కొంచెం యూనిక్గా అనిపించింది నాకు. నాకు ఈ ఐటమ్స్ అనేవి బాగా నచ్చినాయి. నాతో పాటు మీ అందరికీ కూడా చూపిస్తే మీకు యూస్ఫుల్ అయిద్దని ఈ వీడియో అయితే తీశానండి. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఈ 4 గిఫ్ట్ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. చాలా హైట్ వెయిట్ ఉన్నాయి కదా, చాలా ఎక్కువ అనుకుంటారేమో, కాదు, ఓన్లీ 4 గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి. అంటే మనకు నచ్చిన వాళ్ళకి నచ్చినట్లుగా అన్నట్టయితే తీసుకున్నా నేను. నాకు కమింగ్ డేస్లో కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, సో ఇవి ఇస్తే కొంచెం బాగుంటుంది అన్న పాయింట్తో అయితే నేను ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒక్కొక్క గిఫ్ట్ ఐటమ్ ఓపెన్ చేసి ఎలా ఉంది ఏంటి అని. ఇవన్నీ కూడా నేను josalukas తీసుకున్నాను. చూసారు కదా, కంప్లీట్ ఫుల్ ప్యాకింగ్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. మనం ఇచ్చే గిఫ్ట్ ఐటమ్స్లో ఇది ఎక్కడ పడి ఏమైనా పగిలిపోయిద్దా అన్న డౌట్స్ కూడా మనకేమీ అక్కర్లేదు. చాలా స్ట్రాంగ్గా ఉంది బాక్స్ కూడాను. చూసారు కదా, ఫస్ట్ ఫోటోనే మనకి గణపతి వచ్చేసారు. ఈ ఫోటో ఫ్రేమ్ ఈ కింద బాక్స్లో కూడా ఇదంతా స్పాంజ్ పెట్టేసేసి చాలా నీట్గా అయితే ఉందండి. సాఫ్ట్గా ఉంది. మనం పెట్టిన ఫోటో ఫ్రేమ్కి చాలా ఫ్లెక్సిబుల్గాను ఉంటుంది, స్ట్రాంగ్గాను ఉంటుంది. అలాంటి భయాలు ఏమీ అక్కర్లేదు. మన ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి గణపతి ఫోటో ఫ్రేమ్ అండి. చూసారు కదా, చక్కగా గణపతి కూడా. ఇది మొత్తం సిల్వర్ మీద gold ప్లేటెడ్. కింద చెప్తారు 99 పాయింట్ ప్యూర్ gold అని అయితే ఇక్కడ మనకి ఇస్తారు. ఫోటో ఫ్రేమ్ చుట్టూతాను gold ప్లేటెడ్తో కవర్ చేశారు. ఈ కింద మటుకి 4 సైడ్స్ చిన్నగా బార్డర్ అయితే తీశారండి. గోల్డ్ షేడ్తో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా. ఎస్, ఫోటో ఫ్రేమ్ కూడా చాలా బాగుందండి. మనం ఎవరికన్నా ఇచ్చినా సరే మంచి రిచ్ లుక్తో అయితే ఉండింది. అందుకే నేనైతే తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. గణపతి చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్ ప్రతిదీ కూడా చాలా ఫినిషింగ్తో ఇచ్చారు. చాలా బాగుంది కూడా. చూసారు కదా, మన ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి గణపతితో స్టార్ట్ చేసాము. సో ఆబ్వియస్లీ అన్నీ చాలా బాగుంటాయి అని అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తాము. మన సెకండ్ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి Venkateswara Swamy photo, my favourite god అనమాట. అసలు ఈయనైతే సూపర్ అండి. చూడండి, ఫుల్ ఫోటో ఫుల్ ఇమేజ్ అయితే ఇచ్చేశారు ఆయనది. ఎక్కడా కూడా ఇప్పుడు సేమ్ గణపతి ఫోటో ఫ్రేమ్ మనం ఎలా అయితే చూసామో చుట్టూత గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. అలాగే సన్న డిజైన్ విత్ గోల్డ్ బార్డర్. ఇది అయితే గోల్డ్ కాదండి, జస్ట్ ఫినిషింగ్ ఇచ్చారు అంతే. లోపల మొత్తం కూడా గాజు గ్లాస్తో అయితే కవర్ అయ్యి నీట్గా ఉంటుంది. మనం షోకేస్లో పెట్టుకున్న చాలా బాగుంటుంది. చూసారు కదండి వెంకటేశ్వర స్వామి ఫోటో ప్రతిదీ నీట్గా మంచిగా ఉందండి. నామంతో కూడా చాలా మంచిగా చేశారు, చాలా బాగుంది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉందేమో చూద్దాం అనుకుంటాము, కానీ ఎక్కడ ఎలాంటి మిస్టేక్స్ ఏం లేకుండా మంచి లుకింగ్తో అండ్ ఎలిగెంట్గా ఉంది. చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మన సెకండ్ ఫోటో ఫ్రేమ్. మన థర్డ్ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి చూసారు కదా, ఇది కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. మొత్తం అన్నీ కూడా జాస్లోనే తీసుకున్నాము మేము, josalukas. వైట్ మీద ఇట్లా పర్పుల్ షేడ్లో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. చూసారు ప్యాకింగ్, మనం ఏం భయాలు ఏం పడక్కర్లేదండి. చాలా మంచి ప్యాకింగ్, మొత్తం కంప్లీట్ స్పాంజ్తో అయితే ఇట్లా ఇచ్చేసారు. సో థర్డ్ ఫోటో ఫ్రేమ్ కూడా వచ్చేసి బాలాజీనే, కానీ ఏంటంటే ఓన్లీ ఫేస్, శంకు, చక్రం వీటి వరకే అయితే ఉన్నాయి. మొత్తం gold ప్లేటెడ్ అనమాట ఇదంతాను. ఇక్కడ అన్నిటికీ లాగా సేమ్ 99.99 gold అయితే అని ఉంటుంది. చాలా బాగుంది. చూసారు కదండి, ఫుల్ ఫోటో ఫ్రేమ్కిను హాఫ్ ఫోటో ఫ్రేమ్కి ఏమన్నా డిఫరెన్స్ ఉందా? ఆ ఫోటో ఏ ఫోటోకి తగ్గట్టు ఆ ఫోటోకి చాలా నీట్గా లుక్ అయితే ఇచ్చారు. మంచిగా ఎలిగెంట్గా కూడా ఉంది. చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా కిరీటం అవన్నీ నీట్గా అయితే ఇచ్చారు. చాలా బాగుంది. చూసారు, గడ్డం కింద ఇక్కడ చిన్నగా ఉంటుంది కదా, అది కూడా ఇక్కడ చూపిస్తున్నారు ఈ ఫోటో ఫ్రేమ్లో. చాలా బాగుందండి. ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్ని బట్టి మనం ఒక్కొక్కరికి కొన్ని కొన్ని ఇచ్చేటప్పుడు కూడా ఆలోచిస్తున్నాం కదా, గోల్డ్ ప్రైస్ సిల్వర్ ప్రైస్ చాలా ఎక్కువ అయ్యిందని. కానీ అలాంటి టైంలో ఇలాంటి గిఫ్ట్స్ అయితే మంచిగా అనిపించింది నాకు. వర్తబుల్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. సో మన ఫోర్త్ గిఫ్ట్ ప్యాక్ వచ్చేసి ఓకే, సేమ్ కానీ కొంచెం బిగ్ సైజ్ అనమాట వెంకటేశ్వర స్వామిది. చూసారు కదా, ఇంకొంచెం బిగ్ ఫోటో ఫ్రేమ్ అనమాట. అన్నీ ఇలానే ఉన్నాయి. మనకి జీసస్లో ఉన్నాయి. కావాలంటే 786 అంటే ముస్లిమ్స్కి ఎప్పుడన్నా ఇవ్వాలనుకున్నా అలాంటివి కూడా ఉన్నాయండి. నేను అక్కడ చూశాను, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకి బాగా మంచి రిలేషన్ ఉంది, వాళ్ళతో మనం ఇలాంటి గిఫ్ట్స్ మనం ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అనుకున్న వాళ్ళకి మనం ఇలాంటి గిఫ్ట్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. అన్ని ఈ 4 ఐటమ్స్ కూడా సిల్వర్ మీద gold ప్లేటెడ్, రీజనబుల్ ప్రైస్. ఇవి ఎలా అంటే josalukas అనేది చాలా స్టోర్స్ ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ మనం పర్చేజ్ అనేది చేయొచ్చు. ఇక్కడే ఉంటుంది అని ఏం కాదు కదా, ఎవ్రీ బ్రాంచ్ మనం ఎక్కడైనా సరే మనం తీసుకోవచ్చు. చూసారు కదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.